అందరికీ నమస్కారం. ఈరోజు మా పిల్లల్ని తీసుకొని సరదాగా మా ఊర్లో ఉన్నటువంటి చెరువు వైపు సాయంత్రం నడకని అలా వెళ్తున్నప్పుడు పిల్లలందరికీ కూడా మా ఊర్లో ఉన్నటువంటి ఈ కొండలు, ఆ కొండలకు ఉన్నటువంటి పేర్లు, విశేషాలు, విశిష్టతల గురించి చెప్పాలనిపించింది. మీ అందరితో కూడా ఆ విశేషాలు, విశిష్టతల్ని ఈ కథనం ద్వారా పంచుకోవడం జరుగుతుంది. ఊరికి తూర్పు దిక్కున ఉన్నటువంటి ఈ కొండని పాపాల కొండ లేదా పాపాల మెట్ట అని పిలుస్తారు. దానికి ఆ పేరు ఎలా వచ్చిందన్నది మా ప్రాంతంలో ఒక కథ ప్రచారంలో ఉంది. ఆ ముందుగా ఆ కథ తెలుసుకుందాం. పూర్వం చాలా సంవత్సరాల క్రితం ఈ కొండపైన ఒక రైతు కుటుంబం పోడు వ్యవసాయం చేస్తూ జీవనం సాగించేవారు. ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క వ్యవసాయ క్షేత్రంలో రాగులు, సామలు మొదలగు పంటల్ని పండించేవారు. ఇలా ఉండగా ఆ దంపతులకు ఒక మగబిడ్డ జన్మించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగే ఆ ఏడు వైశాఖ మాసం ప్రారంభంలో వ్యవసాయ పనులు ప్రారంభించే నిమిత్తం వారి యొక్క పసిబిడ్డను కూడా వ్యవసాయ క్షేత్రానికి తీసుకుని వెళ్ళి ఆ తల్లి ఆ బిడ్డకు పూర్తిగా పాలు పట్టించిన తర్వాత ఒక చెట్టు నీడన బిడ్డను పడుకోబెట్టి వారి వారి వ్యవసాయ పనుల్లో నిమగ్నమయ్యారు. ఆ దంపతులు వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉండగా కొద్దిసేపటికి బిడ్డ ఏడుపు అనేది వినిపించడం జరిగింది. ఆ పసిబిడ్డ ఏడుపు వినిపించిన వెంటనే దంపతులు ఇరువురు కూడా ఆ బిడ్డను పడుకోబెట్టిన చెట్టు వైపు పరిగెత్తి వెళ్ళి చూడగా అక్కడ ఆ పసిపాప కనిపించలేదు. వెంటనే ఆ ఏడుపులు వినిపిస్తున్న వైపు పరిగెట్టి వెళ్ళి చూడగా దగ్గరలో ఉన్నటువంటి ఒక పెద్ద బండరాయి పైనుంచి ఆ శబ్దాలు అనేవి వినబడడం జరిగింది. వెంటనే దంపతులు ఇరువురు కూడా ఆ బండరాయి పైన ఎక్కి చూడగా ఆ బండరాయి వాళ్ళ పసిబిడ్డను మింగివేయడం అనేది వీళ్ళు గమనించడం జరిగింది. వెంటనే ఆ బిడ్డ యొక్క తల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళి వారి వ్యవసాయ పనుల నిమిత్తం తీసుకువచ్చినటువంటి గడ్డపారతో ఒక్క ఉదుటున గట్టిగా రెండుసార్లు బలంగా పొడిచి ఆ బండరాయిని రెండుగా చీల్చి ఆ పసిబిడ్డను బయటికి వెలికి తీశారు. అప్పటికే ఆ బండరాయి మింగివేసి ఉండడం వల్ల ఆ బిడ్డ ఊపిరాడక చనిపోయాడు. కావున ఆ బిడ్డను ఈ బండరాయి మింగివేయడం వల్ల ఆ బండరాయిని పాపాల రాయి అని పిలుస్తారు. ఆ పాపాల రాయి ఉన్నటువంటి కొండని పాపాల కొండ అని పిలుస్తారు.
ఈ స్టోరీ అంతా విన్న తర్వాత మా పిల్లలందరూ కూడా ఆ ఏదైతే ఆ పాపాల రాయి ఉందో దాన్ని చూడాలని చెప్పి పట్టుపట్టడం వల్ల సుమారు రెండు కిలోమీటర్ల పాటు పిల్లలందరినీ నడిపించుకొని తీసుకువెళ్ళి ఆ పాపాల రాయిని చూపించడం జరిగింది. పిల్లలందరూ ఎంతో సంతోషించారు. ఆ పాపాల రాయికి వెళ్ళేటటువంటి దారిలో ఒక ఊట అనేది ఉంది. దాన్ని కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. పిల్లలందరూ కూడా కాసేపు ఆగి నుంచి ముందుకు సాగడం జరిగింది. మా పిల్లలందరూ ఎంతో చక్కగా నడుచుకుంటూ ఈ కొండపైకి ఎక్కి ఈ స్టోరీలో చూపించి చెప్పినటువంటి ఆ పాపాల రాయిని చూసి చాలా సంతోషించారు. ఈ కథ మీకు ఎలాగనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.
హాయ్.
ఎక్కడికి వచ్చాం మనం? పాపాల కొండకు వచ్చాం మేము. సూర్యుని కిరణాలు. మనమంతా ఎక్కడికి వెళ్తున్నాం? బాగుందా అడవి? ఎప్పుడన్నా వచ్చారా అడవికి? మెల్లగా మెల్లగా. అదే అలాగే స్ట్రైట్. బాగుందా అడవి? అలసిపోతున్నారా? దగ్గరికి ఈ ముసలిది ఇంకా రావట్లేదు. ఏది? రండి రండి, ముందుకు సాగుదా. అలా అన్నీ అక్కడ వదిలేసి వచ్చాను రండి. ఏయ్ అలా అక్కడ వదిలేసి రండి.
ఏ that is పాపాల రాయి. ఇదిగో అదే వచ్చాం రండి. ఆ కనబడుతుంది పాపాల రాయి.
అంత పెద్దదా
అవును, ఇదిగోండి వచ్చాం మనం పాపాల రాయి దగ్గరికి.
ఇదా ఇదా
ఇదిగోండి ఈ ముక్కనే నిన్న ఇదే తినేసిన రాయి అనమాట.
ఇంకా ముఖ్యది
ఇదిగో కింద బోల్డ్ ముక్కలు పడ్డాయి. ఇదిగోండి, ఇదిగో ఇదే పాపాల రాయి. ఇంత కష్టపడి నడిచి వచ్చినందుకు మీకు ఆనందంగా ఉందా? ఆనందంగా ఉందా లేదా?
ఉంది.
ఇదిగోండి ఇదే ఆ పాపాల రాయి అనమాట. మీకు స్టోరీలో చెప్పాను కదా, ఆ పాపాల రాయి ఇదే. చూడండి ఆ పాల పీప ఎవరండి ఇంకా నడవలేకపోతున్న చిన్న బేబీ, ఒక హో వేసుకోండి. నచ్చిందా?
వచ్చింది.
ఇదిగోండి అప్పుడు
నువ్వు అలాంటి
ఈ చేల్లో పనికి వారి పసిబిడ్డతో వచ్చినటువంటి తల్లి గుణపంతో బద్దలు కొట్టినటువంటి పాపాల రాయి ఇదే. సగానికి బద్దలైంది చూసారా? ఇదిగోండి ఈ సగం, ఈ సగం ముక్క అక్కడి నుంచి ఊడిపడి ఇటుపక్క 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 పడ్డం జరిగింది. ఇదే పాపాల రాయి. బాగుందా?
బాగుంది.
ఇదిగోండి ఇటుపక్క నుంచి వచ్చిన ముక్క ఇదిగోండి మీరు నిల్చుంది, మీరు మీరు ఒక ముక్కలో నిల్చున్నారు. ఇదిగోండి ఇటువైపు వచ్చినటువంటి ముక్కలు ఇదిగోండి ఇవి, ఇదిగోండి ఇవి, ఇవన్నీ కూడా ఒకప్పుడు ఒకే రాయి, ఇప్పుడు చాలా ముక్కలు అయిపోయింది. నచ్చిందా మీకు స్టోరీ? ఇదిగోండి మనం ఇప్పుడు ఎక్కి నిల్చున్నటువంటి ఈ ముక్క ఏదైతే ఉందో అది మెయిన్ పార్ట్ ఇక్కడ నుంచి. ఇదిగోండి బాగుందా స్టోరీ?
బాగుంది.
నచ్చిందా?
నచ్చింది.
నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పండి.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగో మీరు చూసింది నచ్చిందా మీకు?
నచ్చింది.
గుడ్. ఒక చిన్న కథ ద్వారా ఈ కథనంలో మీరు తెలుసుకుంటారు. నేను, Laalithya, ఇంకా ప్రణవి, ఇంకా ఎవరు వచ్చాం? లీనా, నీ- టీనా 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 ఇక్కడ రావడం జరిగింది. మా పూర్వీకులు ఎంతో గొప్పగా చెప్పేటటువంటి పాపాల కం- కొండ పాపాల కొండ కథ జరిగినటువంటి రియల్ ప్లేస్కి అయితే మా పిల్లలతో సహా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ నాతో పాటు వచ్చిన ముగ్గురు పిల్లలు కూడా ఫస్ట్ టైం పాపాల కొండను చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా చాలా ఎంతో ఆనందంగా ఈ కొండను ఎక్కడం జరిగింది. ఈ కొండను ఎక్కిన తర్వాత, ఈ రాయిని చూసిన తర్వాత వారందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మీరందరూ కూడా చూడండి, ఇదే పాపాల రాయి. నేను ఇప్పుడు మీకు చెప్పినటువంటి స్టోరీకి సంబంధించినటువంటి రాయి ఇదే. ఈ రెడ్ కలర్ మార్క్స్ చూసినట్టయితే ఇవన్నీ కూడా ఏదైతే గడ్డపారతో ఆ పసిబిడ్డ తల్లి పెట్టినటువంటి, దించినటువంటి మార్క్స్ కింద చెప్తారు, ఆ మచ్చల కింద చెప్తారు. ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నటువంటి కథకు సజీవ సాక్ష్యాలు కాబట్టి మీకు ఈ కథ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా ఈ స్టోరీ నచ్చినట్టయితే మా యూట్యూబ్ ఛానల్ Laalithya with Karthikని సబ్స్క్రైబ్ చేసుకోండి.